అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life techniques Islamic education ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ ఒక ముఖ్య ఉద్దేశంతో మనల్ని సృష్టించారు. ఆ ఉద్దేశంలో మనము సాఫల్యం పొందాలి. దేవుని దృష్టిలో ఒక వ్యక్తి ముస్లిం, మరో వ్యక్తి కాఫిర్, ఈ రెండే ఉన్నాయి. అల్లాహ్ తాలా మనల్ని ఒక ముస్లింగా సృష్టించాడు. మనము చాలా అదృష్టవంతులం. ఇకపోతే మనము ramazan శుభాలు అంటే ఉపవాసాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఉపవాసం అనేది ప్రతి మతంలో ఉంది. అయితే ప్రజలు తమ ఇష్టం వచ్చినట్లుగా విధించుకొని దాన్ని ఒక ఆటలా చేసుకున్నారు. ఉపవాసం ఉంటూ భోజనం చేయకూడదు, అన్నం తినకూడదు, మిగతావన్నీ తినవచ్చు, ఇలా ఇటువంటి విషయాలు చోటు చేసుకున్నాయి. కానీ ఇస్లాంలో అల్లాహుతాలా ఏ విధంగా ఆదేశించాడో అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధపరిచారు, విశదపరిచారు, చేసి చూపించారు. అందువల్ల మనం మొట్టమొదట దాని అంటే ఉపవాసాల విధింపు గురించి మనము తెలుసుకోవాలి. ఇస్లాం ధర్మ ప్రాథమిక విధుల్లో ఉపవాసం కూడా ఒకటి. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఇస్లాం ధర్మం 5 విషయాలపై ఆధారపడి ఉంది. అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ్యుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన దాసుడు మరియు ప్రవక్త అని సాక్ష్యం పలకటం. రెండవది నమాజును స్థాపించడం. మూడవది జకాత్ చెల్లించడం. నాలుగవది hajj యాత్ర చేయటం. ఐదవది ramazan ఉపవాసాలు పాటించడం. బుఖారీ.
అదేవిధంగా మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక పల్లెవాసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి స్వర్గానికి గొనిపోగల సత్కర్మల గురించి నాకు బోధించండి అని కోరాడు. అందుకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి అల్లాహను మాత్రమే ఆరాధించు, ఆయనకు సహవర్తులుగా మరెవరిని నిలబెట్టకు, ఫర్జ్ నమాజుల్ని స్థాపించు, అంటే విధి నమాజుల్ని స్థాపించు, విధి దానం చెల్లించు, ramazan మాసంలో ఉపవాసాలు పాటించు అని ఉపదేశించారు. అంతా విన్న తర్వాత ఆ వ్యక్తి, దైవం సాక్షి, నేనిందులో నా తరఫు నుండి మరేమీ చేర్చను అంటూ తిరిగి వెళ్ళిపోసాగాడు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతని వైపు చూపిస్తూ, స్వర్గవాసిని చూడాలనుకుంటున్నవారు ఈ పల్లెవాసిని చూడండి అని అన్నారు. బుఖారీ. మిత్రులారా, చూసారా? అంటే అల్లాహ్ వద్ద స్వర్గ నరకాలు ఉన్నాయి. స్వర్గంలోకి వెళ్ళాలంటే విశ్వాసం మరియు సత్కార్యాలు ఉండాలి. అదే నరకంలోనికి వెళ్ళాలంటే మంచి కార్యాలు ఏమీ చేయనవసరం లేదు. ఇష్టం వచ్చినట్లు జీవిస్తే, ఇష్టం వచ్చినట్లు డబ్బు ఖర్చు పెట్టి, ఇష్టం వచ్చినట్లు కార్యాలు పాపకార్యాలు చేస్తూ జీవిస్తే చాలు, నరకంలోనికి ఎవరైనా వెళ్ళగలరు. అందువల్ల మనం స్వర్గంలోనికి వెళ్ళటానికి ప్రయత్నించాలి. అంటే అల్లాహుతాలా ముస్లింలపై ఉపవాసాలను విధించాడు, అంటే విధి చేశాడు. అందువల్ల మనమందరము విశ్వాసం మరియు సత్కార్యాలను చేస్తూ అల్లాహుతాలా మరియు ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉపదేశాలు ఆదేశాలను పాటిస్తూ జీవిస్తూ తీర్పు దినమనాడు మనము సాఫల్యం పొంది స్వర్గంలోనికి ఇన్షాల్లా ప్రవేశిద్దాం. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.